వాస్తు విజ్ఞానానికి స్వాగతం అండి. నేను ప్రభాకర్, వాస్తు ప్లానర్. నేను ఒక వాస్తు పరిశోధకుడిని. మనం ఇప్పుడు హిందూపూర్ ముదిరెడ్డిపల్లిలో అంజన్ రెడ్డి గారి ఇంటి దగ్గర ఉన్నాము. ఇది ఉత్తరంలో ఉత్తరంలో రోడ్డు ఉన్న స్థలం అండి. ఈ ఇది ప్లాట్ సెలక్షన్ నుంచి వీళ్ళు గృహప్రవేశం చేసేంత వరకు నేను ఇంటిని ఫాలోఅప్ చేసినాను. ఇది వచ్చేసి తూర్పు పడమర ముప్పై అడుగులు, ఉత్తర దక్షిణం అరవై అడుగులు ఉన్న ఒక ప్లాట్ అండి. ఉత్తరం రోడ్డు. ఇది ఉత్తర ఈశాన్యం గేట్ నుంచి మనం లోపలికి పోతున్నాము. ఇది రీసెంట్గా గృహప్రవేశం జరిగిందండి మన నవంబర్లో. ఇదంతా మెట్లు, వాయువ్యంలో మెట్లు వేసినాను, మెట్లు వేయించినాను వాయువ్యంలో. టా లెట్రిను, బాత్రూము. ఇది కార్ పార్కింగ్ కోసము దాదాపు పది అడుగులు తీసినాను. ఇది ఇంటి ముందర ఉత్తరంలో ఖాళీ స్థలము, దక్షిణంలో వచ్చేసి మూడు అడుగులు ఖాళీ స్థలము, పడమరలో రెండు అడుగులు, తూర్పులో నాలుగు అడుగులు ఖాళీ స్థలం ఉంది. ఒకసారి చూడండి మీరు తూర్పు వైపు. ఇప్పుడు ఇంటి లోపలికి ఉత్తర ఈశాన్య ద్వారం గుండా మనం లోపలికి పోతున్నాము. ఈ ఇంటి లోపల కొలత వచ్చేసి ఇది ఏడు వందల ఎనభై మూడు చదరపు అడుగులకి గజానికి సెట్ చేసినాను. తూర్పు పడమర ఇరవై రెండు అడుగులు, ఉత్తర దక్షిణం వచ్చేసి ముప్పై ఐదు అడుగుల ఏడున్నర ఇంచి గజాయిని సెట్ చేసినాను. ఇది ఈశాన్యంలో హాల్ తీసినాను. ఇది పద్దెనిమిది పదకొండు అడుగులు ఉందండి హాల్. ఇది తూర్పు పడమర పదకొండు, ఉత్తర దక్షిణం పద్దెనిమిది అడుగులు ఉంది. తూర్పుకి పూజ గది నాలుగు ఆరు సైజుతో పూజ గది చూడండి. ఎప్పుడైనా మనం పూజ గది చేసినప్పుడు అట్లా అరుగేయకూడదండి. అరుగేయకుండా కింద చేయబట్టేటట్లా కబోర్డులు వేసుకోవాలా. కబోర్డులు ఉండేదట్లా. ఇది దీనికేం కబోర్డులు వేయలేదు, మామూలు బండ అట్లా డిజైన్ చేయించినాము కలిసి అన్ని పట్టేటట్లా. ఇది వచ్చేసి పన్నెండు పన్నెండు సైజుతో కిచెన్ కమ్ డైనింగు. ఒక కిచెను డైనింగ్కి ఏమేమి కావాలో అన్నీ తీసినాము. ఇరవై రెండు అడుగులు కదా. మీరు మాస్టర్ బెడ్రూమ్ చూడొచ్చండి. ఇది మాస్టర్ బెడ్రూమ్కి ఉత్తర ఈశాన్యంలో ద్వారము, చిల్డ్రన్స్ బెడ్రూమ్కి దక్షిణాగ్నేయంలో ద్వారము. ఇప్పుడు మాస్టర్ బెడ్రూమ్ లేకపోతున్నాం కదా. ఇది పది అడుగులు ఇరవై అడుగులు, పది ఇరవైతో తీసినాను. తీసిన దాంట్లో ఒక అటాచ్ టాయిలెట్, బెడ్రూమ్ లెక్క అటాచ్ టాయిలెట్. ఇది రెండు బెడ్రూమ్ల మధ్యలో ఒక కామన్ టాయిలెట్. ఇది చిల్డ్రన్స్ బెడ్రూమ్ అండి. ఈ హాల్కి వచ్చేసి ఉత్తర ఈశాన్యంలో ఒక ద్వారము, తూర్పులో ఒక ద్వారము. అంటే రెండు ద్వారాలు ఈశాన్యంలో ఉండకూడదు ఎప్పుడైనా కూడా. ఒకటి ఈశాన్యంలో ఉంటే ఒకటి మధ్యస్థానానికి రావాలా. రెండు ఈశాన్యాలు ద్వారాలు ఉంటే మంచిది కాదనమాట. దాన్ని ద్వార వేద దోషం అంటారు. అవన్నీ మనం చెప్పుకోకూడదు. ఒకటి ఈశాన్యంలో ఉంటే ఒకటి మధ్యస్థానానికి అనమాట. ఇది గుడ్డి గుర్తు. ఇది ఇక్కడ ఈశాన్యంలో ఉంది, ఉత్తర ఈశాన్యంలో. ఇది తూర్పు మధ్యస్థానానికి వచ్చింది.